రెండు వేల ఇరవై ఆరు special investors meet trending sectors ఏంటి, డామినేట్ చేసే కంపెనీస్ ఏవి? రెండు వేల ఇరవై ఆరు mid and small caps year గా కానుందా? One master class, multiple benefits. మీ అభిమాన అనలిస్ట్ శేషు గారితో స్పెషల్ ఇంటరాక్షన్, ఫండమెంటల్స్ సహా కంప్లీట్ పోర్ట్ఫోలియో గైడెన్స్. డిసెంబర్ ఇరవై ఒకటి విజయవాడ మినర్వా హోటల్లో స్పెషల్ ఇన్సైట్ఫుల్ ఇంటరాక్షన్. సంపద సృష్టికి ఇదే సరైన తరుణం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే double seven zero two nine zero six one four nine నంబర్కు ఫోన్ చేసి మీ సీటును రిజర్వ్ చేసుకోండి. Limited seats, don't miss it.
Hello అండి, welcome to profit master. ఇక ఈరోజు ఈ వీడియోలో మనం ఒక మూడు కంపెనీస్ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం అనమాట. మూడు కంపెనీస్ కూడా ఏంటి అంటే, చాలామంది ఈ మధ్య కాలంలో మీరు షార్ట్ టర్మ్కి అసలు చెప్పరు, only three to four years కోసమే చెప్తారని అంటున్నారు. అవునండి, దానికి రీజన్ కూడా ఉంది. షార్ట్ టర్మ్ అనేది ఎలా ఉంటుందంటే ఒక రోజులో ఏం జరుగుతుందో మనం చెప్పలేము. అటువంటిది ఒక రెండు నెలలు మూడు నెలలు ఖచ్చితంగా ఈ స్టాక్ ఇంతవరకు వెళ్తుంది అనేది ఎవరు కూడా చెప్పలేరు. అది చేయాలి అంటే ఏంటంటే మనం trading స్కిల్స్ తెలుసుకొని టైమింగ్తో కొని టైమింగ్తో అమ్మడం, ఈ రెండు చాలా ఇంపార్టెంట్. స్టాప్ లాస్ కూడా ఇంపార్టెంట్. ఎంత మంచి కంపెనీ అయినా స్టాప్ లాస్ అనేది ఇంపార్టెంట్. లేకపోతే మీకు మీ టైంలో అంటే ఈ రెండు నెలల్లో ఈ మూడు నెలల్లో నాకు ఇంత రావాలి అనేది స్టాక్ మార్కెట్లో కాదు, ఇక్కడ ఇక్కడ కూడా ఉండదండి. సో కాబట్టి ఏంటంటే అందుకని నేను షార్ట్ టర్మ్ వ్యూతో ఎప్పుడు కూడా మనం చెప్పము. మాదంతా కూడా ఏంటి అంటే only three to four years, అది కూడా క్వాలిటీ కంపెనీస్ కొని హోల్డ్ చేయాలి. అయితే మనం చెప్పిన కంపెనీస్లో మీరు షార్ట్ టర్మ్ చేసుకోవచ్చు. పెరుగు అంటే కొన్ని మనం చెప్పేవి పడచ్చేమో, బట్ కొన్ని కొన్ని ఏంటంటే షార్ట్ టర్మ్ బాగా షార్ప్గా పెరుగుతాయి. అటువంటిప్పుడు మీరు ఎగ్జిట్ తీసుకొని మళ్ళీ వాటిని కింద కొని ఆ విధంగా చేసుకోవచ్చు. ఏదైనప్పటికీ కూడా ఈ వీడియోలో మీకు చాలామంది అడుగుతున్నారు కాబట్టి స్పెషల్ వీడియోలో ఒక మూడు కంపెనీస్ మనకి ఒక సిక్స్ మంత్స్ కోసం, నెల రెండు నెలలు కాదు, సిక్స్ మంత్స్ కోసం వెయిట్ చేయగలిగితే ఎంతో కొంత రిటర్న్స్ రావడానికి అవకాశం ఉన్న కంపెనీస్ గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దానికంటే ముందు నిఫ్టీ గురించి మాట్లాడుకుందాం. నిఫ్టీ గాని గమనిస్తే మనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో నిఫ్టీ అక్కడక్కడే ఉంటుంది, కానీ స్టాక్స్ భారీగా పడుతున్నాయి. ప్రస్తుతానికి Nifty twenty six thousand one twenty seven, నేను ఈ వీడియో చేస్తున్న టయానికి Nifty twenty six thousand one twenty seven దగ్గర ట్రేడ్ అవుతుంది. లైఫ్ టైం హై దగ్గరే ఉంది. గతంలో లాస్ట్ వీడియోలో నేను చెప్పాను న్యూ హైస్ వైపు వెళ్ళే అవకాశాలు ఉన్నాయని. సో నేను అదే మాట మీద ఇండెక్స్ పరంగా అయితే అదే మాట మీద ఉంటాను. Next one month one and half మంత్లో నిఫ్టీ ఆల్రెడీ న్యూ హైస్ దగ్గరే ఉంది కాబట్టి ఇది క్రాస్ అయిందంటే twenty six thousand two hundred four hundred ఆ లెవెల్ క్రాస్ అయితే అక్కడ నుంచి ఒక అంటే twenty seven thousand two hundred దాకా నిఫ్టీ ర్యాలీ అనేది రావచ్చు. అది ఈ నెలలోనే ప్రాబబ్లీ రావడానికి అవకాశం ఉంటుందండి. డిసెంబర్ యూజువల్గా ఏంటి అంటే డిసెంబర్ ఎండింగ్కి మార్కెట్స్ బాగుంటాయి, ఇండెక్స్ పరంగా బాగుంటుంది. దానికి వేరే రీజన్స్ ఉన్నాయనుకోండి. సో ఓవరాల్గా నా ఉద్దేశం ప్రకారము డిసెంబర్ ఎండింగ్కి నిఫ్టీలో మంచి ర్యాలీ ఉంటుంది. ఇంకొకటి కూడా ఏంటి అంటే మనం ఆ నిఫ్టీ కిందకి రావడానికి are mid and small cap బాగా పడడానికి ప్రధాన కారణము ఎఫ్ఐఎస్ నుంచి సెల్లింగ్ ఆగటం లేదు. అది కంటిన్యూస్గా మధ్యలో మనం ఎప్పుడు ఒకటి రెండు రోజులు కొంచెం బయర్స్కి వస్తే మనం పాజిటివ్గా ఆలోచిస్తున్నాం, కానీ మళ్ళీ వాళ్ళు బ్యాక్ టు సెల్లింగ్కి వెళ్ళిపోతున్నారు అనమాట. సో అయితే నెక్స్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత టెన్ డేస్ తర్వాత ఎఫ్ఐఎస్ నుంచి పెద్ద యాక్టివిటీ ఉండదు, వాళ్ళు హాలిడేస్ మూడ్లోకి వెళ్ళిపోతారు.
సో అంద అక్కడి నుంచి వాల్యూమ్స్ తగ్గుతాయి, అంటే సెల్లింగ్ ఉండదు. దానివల్ల ఏంటంటే ఆటోమేటిక్గా స్టాక్స్లోను ఇండెక్స్లోను బాగా పెరగడానికి అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. కాబట్టి possibility or probability, okay. So దాని దృష్టిలో పెట్టుకొని మీరు నిర్ణయాలు తీసుకోండి. ఏదేమైనప్పుడు కూడా నిఫ్టీ అయితే లాస్ట్ వీడియోలో ఏం చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తాను. ఇండెక్స్ పరంగా ఆ నిఫ్టీ ఒకసారి ఈ లెవెల్ నుంచి కింద పడదు అనుకున్నప్పుడు స్టాక్స్లో పెరగడం స్టార్ట్ అవుతుంది. అందుకని స్టాక్స్ మీద ఇంకా నేను అంత పాజిటివ్గా అయితే లేను. మిడ్ అండ్ స్మాల్ క్యాప్లో మార్కెట్ మాత్రం ఈ లెవెల్ నుంచి దాటిందంటే స్టాక్స్లో కూడా ఒక మంచి ర్యాలీ అనేది మనకి, అంటే ఇప్పుడు చెప్పిన level twenty six thousand two hundred నుంచి ఫోర్ హండ్రెడ్ దాటితే స్టాక్స్లో కూడా మిడ్ అండ్ స్మాల్ క్యాప్లో కూడా మంచి పార్టిసిపేషన్ అనేది రావడానికి అవకాశం ఉంది. ఇది ఇంతకుముందు అనుకున్నట్టుగా షార్ట్ టర్మ్ కోసము ఏదన్నా మూడు స్టాక్స్ బ్రీఫ్గా చెప్తాను. ఎక్కువ బిజినెస్ మోడల్స్ షార్ట్ టర్మ్ కాబట్టి పెద్దగా మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఇవన్నీ కూడా గతంలో చెప్పాము మనం, అందులో కొన్ని మనం చెప్పాము గతంలో. సో మళ్ళీ కూడా చెప్తున్నాం, ఎందుకంటే మంచి అవకాశం అండి. కొన్ని కొన్ని కంపెనీస్ అంటే చాలా పెద్ద కంపెనీ తక్కువగా దొరికింది అనుకోండి మనకి, అఫ్ కోర్స్ లాస్ట్ కొన్ని రోజులుగా వీక్గా ఉంది, అది వేరే విషయము. తక్కువగా దొరికితే మనము దాన్ని బయింగ్ ఆపర్చునిటీగా తీసుకోవాలి. అందులో భాగంగా ఫస్ట్ ఒకటి United U B L, United Breweries Limited అనమాట, యూబీఎల్. ఇది సిక్స్టీన్ సెవెంటీ సెవెన్ దగ్గర ప్రస్తుతానికి వీడియో చేసిన టైంకి ఉంది. సో ఎందుకు దీన్ని కొనమంటున్నానంటే మనం చూస్తున్నాము ఇప్పుడు మనము వింటర్లో ఉన్నాము. వింటర్ నుంచి మనం సమ్మర్కి ఒక టూ మంత్స్లో త్రీ మంత్స్లో మనం ఎంటర్ కాబోతున్నాం. ఫిబ్రవరిలోనే సమ్మర్ స్టార్ట్ అవుతుందండి. లాస్ట్ టైం కూడా అదే జరిగింది మనకి. కాబట్టి ఆబ్వియస్గా సీజనల్ పరంగా నెక్స్ట్ సమ్మర్ అనేది త్వరలో ఎంటర్ కాబోతున్నాం. కాబట్టి ఏంటంటే నెక్స్ట్ క్వార్టర్ దాని తర్వాత రెండు క్వార్టర్లు కూడా బ్రహ్మాండంగా రెవెన్యూస్ ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే నెక్స్ట్ రెండు క్వార్టర్లు రెవెన్యూస్, అంటే నెక్స్ట్ క్వార్టర్ కాకుండా దాని తర్వాత వచ్చే రెండు క్వార్టర్లు లో అటు రెవెన్యూస్లో మంచి గ్రోత్ ఉంటుందండి. అసలు అందులో డౌట్ లేదు. రీసెంట్గా నెంబర్స్ తగ్గాయి, మన క్వార్టర్ నెంబర్స్ తగ్గాయి. దీనికి రీజన్ ఏంటి అంటే ఫస్ట్ వెదర్, కంటిన్యూస్ రెయిన్స్ అనమాట, అది ఒకటి. తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కొన్ని ఇష్యూస్ స్టేట్ గవర్నమెంట్స్తో, లైక్ తెలంగాణలో కొన్ని ఇష్యూస్ చూసాము, అదేవిధంగా కర్ణాటకలో ట్యాక్సేషన్ ప్రాబ్లము, వీటి వల్ల ఏంటంటే యూబీఎల్ సేల్స్ తగ్గాయి. కాకపోతే మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఓవరాల్గా బీర్ కన్జంప్షన్ మన ఇండియాలో టెన్ పర్సెంట్ గ్రోత్ ఉందండి. కంపేర్ చేసుకుంటే స్పిరిట్స్తో కంపేర్ చేసుకుంటే బీర్ కన్జంప్షన్ అనేది ఇండియాలో బాగా స్ట్రాంగ్ ఉంది. ఇక యూబీఎల్ గురించి చెప్పాలంటే మనకు తెలిసింది ఇండియాలో బీర్ మార్కెట్లో, ఆర్గనైజ్డ్ బీర్ మార్కెట్లో ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళదేనండి. మీ అందరూ తెలిసిందే బ్రాండ్స్ కింగ్ ఫిషర్, మీకు చెప్పాల్సిన అవసరం లేదు. కింగ్ ఫిషర్లోనే చాలా ఉన్నాయి. King king fissure lights light అని, స్ట్రాంగ్ అని, ఆ తర్వాత అల్ట్రా అని, ప్రీమియం అని, ఈ విధంగా రకరకాలుగా ఉన్నాయి. దీని దీంతో పాటు హెన్కెన్ హెన్కెన్ కూడా వీళ్ళది. అంటే యాక్చువల్గా ఏంటంటే యూబీఎల్ అనేది విజయ్ మాల్యాది. అయితే గతంలో ఏంటి అంటే దివాళా తీసిన సందర్భంగా యూబీఎల్ని హెన్కెన్ వాళ్ళు తీసుకున్నారు. యునైటెడ్ రెండుగా విడిపోయింది, యునైటెడ్ స్పిరిట్స్ ఒకటి, యునైటెడ్ బ్రీవరీస్ ఒకటి. సో యునైట్ యూబీఎల్ మాత్రం హెన్కెన్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది. కాబట్టి హెన్కెన్ కూడా వీళ్ళదే. కాబట్టి రెండు ప్రీమియం బ్రాండ్సే. మరీ ముఖ్యంగా మీరు గమనిస్తే ప్రీమియం దానికి హైయెస్ట్ గ్రోత్ ఉందండి, సెవెంటీన్ పర్సెంట్ గ్రోత్ ఉంది ప్రీమియం బీర్కి మన ఇండియాలో సెవెంటీన్ పర్సెంట్ గ్రోత్ ఉంది. కాబట్టి డెఫినెట్గా నేను అనుకోవడం ఇది మంచి అవకాశం.
ఇటువంటి స్టాక్స్లో అంటే ఒక పెద్ద కంపెనీ తక్కువ రేటుకి దొరుకుతున్నప్పుడు కొనుక్కోవాలి. ఇది నలభై నాలుగు వేల కోట్లకే మనకు దొరుకుతుంది. మీరు కొనుక్కొని అటు లాంగ్ టర్మ్ కొనుక్కోవచ్చు, ప్లస్ షార్ట్ టర్మ్కి నేను అన్నట్టుగా మంచి రిటర్న్స్ వస్తాయి. ఇంకొకటి కూడా ఏంటంటే ఫాస్ట్గా చెప్తాను, మనకి నెక్స్ట్ ఇయర్లో సమ్మర్లో నాలుగైదు స్టేట్ ఎలక్షన్స్ ఉన్నాయండి. మరి ముఖ్యంగా తమిళనాడు, వెస్ట్ బెంగాల్ ఇట్లా ఎలక్షన్స్ ఉన్నాయి, స్టేట్ ఎలక్షన్స్. మీరు అర్థం చేసుకోండి, స్టేట్ ఎలక్షన్స్లో ఆబ్వియస్గా లిక్కర్ అనేది విపరీతంగా కన్జంప్షన్ ఉంటుంది కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకోండి. అంటే ఇవన్నీ నేను కూడా నేనేం చెప్తానంటే not only టెక్నికల్గా వెళ్ళడం కాకుండా ఇటువంటి అంశాలు స్మార్ట్ అనమాట. దీని ఏమంటామంటే స్మార్ట్గా ఆలోచించి మనం కొనుక్కోవాలి. కాబట్టి యూబీఎల్ మీరు కొనుక్కోండి. పడితే మీరు ఇటువంటి స్టాక్స్లో పడితే మీరు కంగారు పడకండి, ఇంకా మీరు ఫర్దర్గా యాడ్ చేసుకోవడానికి రండి. లాంగ్ టర్మ్కి ఉండవచ్చు, షార్ట్ టర్మ్కి తీసుకోవచ్చు యూబీఎల్ ఒకటి. తర్వాత ఇంకోటి ఏంటంటే వరుణ్, ఇప్పుడు వరుణ్ బెవరేజెస్, ఇది ఇంతకుముందు చెప్పింది బ్రీవరీ, ఇప్పుడు బెవరేజెస్. ఇదేమంటే సాఫ్ట్ డ్రింక్ అనుకోండి, కార్బోనేటెడ్ డ్రింక్స్ అనుకోండి, ఇట్లా ఈ విధంగా మీకు తెలిసింది మన ఇండియాలో పెప్సీ, పెప్సీది వరుణ్ బెవరేజెస్ వాళ్ళు చేస్తారు. ట్రాపికానా కావచ్చు, ఇవన్నీ కూడా వీళ్ళ బ్రాండ్సే. తర్వాత రీసెంట్గా స్ట్రింగ్ అనే ఒకటి ఉంది, అది చాలా బాగా పాపులర్ అయింది. సో ఇవన్నీ కూడా ఇప్పుడు పైది కానీ కిందది కానీ ఇప్పుడు రెండు కంపెనీస్ వాళ్ళ హెల్త్కి మంచివి కాదు. బట్ ఏంటి అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇవే మంచిదానికన్నా ఇటువంటి వాటి మీద మనం ఎక్కువ తినడం కానీ తాగడం కానీ ఇవన్నీ రెడీ టు ఈట్ కానివ్వండి, ఇటువంటి వాటి మీద ఎక్కువ స్పెండింగ్ అనేది ఎక్కువైంది. ఏమైనప్పటికీ కూడా కుర్కురే కానివ్వండి, లేస్ కానివ్వండి, ఇవన్నీ కూడా వరుణ్ బెవరేజెస్ కిందకే వస్తాయి. సో ఇది కూడా ఏంటి అంటే ఆబ్వియస్గా మీకు ఇంతకు ముందు చెప్పినట్టుగా సమ్మర్ అనేది మనకి దగ్గరలో ఉంది కాబట్టి ఇది కూడా మనకి మంచి వాల్యుయేషన్లో దొరుకుతుంది. ఇది యూబీఎల్ అయితే ఎక్స్పెన్సివ్, కానీ వరుణ్ బెవరేజెస్ అయితే ఎక్స్పెన్సివ్ కాదండి. సో మంచి వాల్యుయేషన్లో దొరుకుతుంది, దీన్ని కూడా మీరు కొనుక్కోండి. ఇంకా దీని బిజినెస్ మోడల్స్ పెద్దగా ఏం చెప్పాల్సిన అవసరం లేదు, రెగ్యులర్ బిజినెస్ ఉంటుంది, అది ఎప్పుడు కూడా ఒకే స్టడీగా ఉంటుంది, గ్రోత్ ఉంటుంది కాబట్టి కొనుక్కోండి. ఇది కూడా షార్ట్ టర్మ్ కొనవచ్చు, లాంగ్ టర్మ్ కూడా మీరు దీన్ని కొనుక్కోవచ్చు. వరుణ్ బెవరేజెస్ని మీరు కొనుక్కోండి. తర్వాత దీంతో పాటు వీళ్ళు ఏంటి అంటే వీళ్ళు కూడా బీర్ సెగ్మెంట్లోకి ఎంటర్ ఎంటర్ అవుతున్నారండి. అంటే వీళ్ళకి సపరేట్ వరుణ్ బెవరేజెస్ అనేది వీళ్ళకి సపరేట్ డివిజన్ ఉంది. అంటే పెప్సీతో పాటు వీళ్ళకి ఓన్ బ్రాండ్స్ ఉన్నాయి, బట్ వాటికి అంత పాపులారిటీ లేదు. కానీ బట్ వీళ్ళు కూడా ఏంటి అంటే బియర్ సెగ్మెంట్లోకి ఎంటర్ అవుతున్నారు అనమాట. అది కూడా మీరు గుర్తుంచుకోవాలి. ఫ్యూచర్లో వీళ్ళు కొంచెం డైవర్సిఫై చేస్తున్నారు. ఇటువంటి అంశాలన్నీ కూడా మనము అంటే పూర్తిగా కంపెనీ అనాలిసిస్, తర్వాత ఫండమెంటల్ అనాలిసిస్ అంటే ఏంటి, ఇవన్నీ అంశాలు ప్రతి ఇన్వెస్టర్స్ మీట్లో మనం మాట్లాడుకుంటాం. డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు విజయవాడలో మినర్వా హోటల్ మినర్వాలో మనం ఈ ఇన్వెస్టర్ మీట్ని మనం నిర్వహించబోతున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హాజరు కావడానికి ప్రయత్నం చేయండి. ఈసారి స్పెషల్ ఏంటి అంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి సంబంధించి, అంటే ఇయర్కి మనం ట్వంటీ సిక్స్ ఇయర్కి ఎంటర్ అవుతున్నాం కాబట్టి టూ ఇరవై ఆరు కంపెనీస్, అది కూడా only mid and small cap companies మీద మనం ఫోకస్ చేస్తూ కేస్ స్టడీ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హాజరు కాండి. రియల్ ఫండమెంటల్ అనాలిసిస్ అంటే ఏంటి అంటే వాల్యూ ఏంటి అంటే పీఈలు చూడడము లేకపోతే రేషియోస్ ఇవి కాదండి. బిజినెస్ దాని వెనకాల ఒక వ్యాపారం ఉంటుంది, వాటి గురించి మనం మాట్లాడుకుంటాము. కంప్లీట్గా వాల్యుయేషన్ థియరీ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హాజరు కావడానికి ప్రయత్నం చేయండి.
లేడీస్కి రెండు వేల రూపాయలు మాత్రమే ఉంటుంది డిస్కౌంట్ పరంగా. సో గతంలో మనం టూ డే చాలా నిర్ణయించాం. రీసెంట్గా మనం బెంగళూరులో కండక్ట్ చేసాము, దాని దానికి ముందు హైదరాబాద్లో, ఇప్పుడు విజయవాడలో మనం ఈ ఇన్వెస్టర్స్ మీట్ నిర్వహిస్తున్నాము. సో ఇది స్పెషల్గా ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా ఈ ఇన్వెస్టర్స్ మీట్కి హాజరు కావడానికి ప్రయత్నం చేయండి. సో ఇక లాస్ట్ స్టాక్ వచ్చి మూడోది వచ్చి అంబర్ ఎంటర్ప్రైజెస్. అంబర్ ఎంటర్ప్రైజెస్ అంటే వీళ్ళు ఏంటి అంటే దీన్ని కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏసీ, మీరు ఏ ఏసీ కొనండి, తయారు చేసేది మాత్రం దాని వెనకాల ఉండేది అంబర్ ఎంటర్ప్రైజెస్ లేకపోతే పీజీ ఎలక్ట్రోప్లాస్ట్, ఇటువంటి కంపెనీస్, అంటే కాంట్రాక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ అంటారు. ఒరిజినల్ ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్కి వీళ్ళు తయారు చేసి ఇస్తారన్నమాట, ఓడిఎం అంటుంటారు ఏదైనా సరే. ఇది అంబర్ ఎంటర్ప్రైజెస్. వీళ్ళకి కన్జ్యూమర్ డ్యూరబుల్స్లో వీళ్ళకి రెవెన్యూ సెవెంటీ పర్సెంట్ కన్జ్యూమర్ డ్యూరబుల్స్లో వస్తుందండి. కన్జ్యూమర్ డ్యూరబుల్స్ అంటే మళ్ళీ ఇప్పుడు చెప్పినట్టుగానే ఏసీస్ అనమాట. మనకి ఇప్పుడు మీరు ఏ ఏసీ కొనండి, దాని వెనకాల తయారు చేసేది ఎవరంటే ఇప్పుడు మీరు పానాసోనిక్ కావచ్చు, బ్లూ స్టార్ కావచ్చు కొన్నా కూడా తయారు చేసేది వీళ్ళే తయారు చేస్తారనమాట. సో ఇది మీకు తెలిసిందే. సో ఇది ఒక పార్ట్ అయితే మళ్ళీ మనకి అగైన్ మళ్ళీ చెప్తున్నాను, మన ఇండియాలో ఏసీ వాడకం అనేది రోజు రోజుకి విపరీతంగా పెరుగుతుంది. సో మళ్ళీ మనం సమ్మర్లోకి వస్తున్నాం కాబట్టి ముందే కొని పెట్టాలండి. సమ్మర్ వచ్చి సమ్మర్ బాగా ఎండలు ఉండి మేలో మీరు కొంటే ఇవన్నీ అప్పటి నుంచి పడతాయి. కాబట్టి ఏది కూడా స్మార్ట్ వర్క్ చేసి ముందుగానే ఊహించుకొని ఇది జరగవచ్చు అని మనం ఊహించి మనం కొనాలి. అది ఒకవేళ జరగకపోయినా కూడా ఇటు ఇప్పుడు నేను చెప్పిన కంపెనీస్కి ఏం ఢోకా ఉండదు, ఎప్పటికీ ఎవర్ గ్రీన్ కంపెనీసే. అంబర్ ఎంటర్ప్రైజెస్ని కొనుక్కోండి. సో దీంతో పాటు ఇంకొక ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే వీళ్ళకి ఎలక్ట్రానిక్స్ సెగ్మెంట్ కూడా ఉందండి. సో ఈ ఎలక్ట్రానిక్స్ దాంట్లో వీళ్ళ గ్రోత్ చాలా రోబస్ట్గా ఉంది, అంటే thirty five to forty percent growth ఉందండి ఎలక్ట్రానిక్ దాంట్లో. సో ఎలక్ట్రానిక్స్ అనేది మన ఇండియాలో మన చాలా డిక్సన్ టెక్నాలజీ మీరు చూసే ఉంటారు కదా, ఎలా ఎలా ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిందో. సో చాలా మంచి ఫ్యూచర్ ఉంటుంది. మరీ ముఖ్యంగా ఎలక్ట్రానిక్స్ సెగ్మెంట్లో వీళ్ళున్న సెగ్మెంట్లు కానీ చూసుకుంటే ఫస్ట్ ఏంటంటే మన ఏసీల కంపెనీస్కి వీళ్ళు తయారు చేసిస్తారు, అదొకటి, అది ఎప్పటికీ ఎవర్ గ్రీన్ ఫ్యూచర్ ఉంటుంది. తర్వాత కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్ దానికి ఎవర్ గ్రీన్, దాని తర్వాత దాంతోపాటు రైల్వేస్లో ఉన్నారు, డిఫెన్స్లో ఉన్నారు, అది కూడా అంటే వీళ్ళు ఉన్న సెగ్మెంట్లు మూడు కూడా ఫ్యూచర్ ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ ఎలక్ట్రానిక్స్లో చాలా స్ట్రాంగ్ గ్రోత్ ఉంది. రీసెంట్గా వీళ్ళు ఒక క్యాపెక్స్లో భాగంగా దగ్గర దగ్గరగా సిక్స్ ఫిఫ్టీ క్రోర్స్ పెట్టి మన హోసూర్లో ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయబోతున్నారు. నెక్స్ట్ ఇయర్కి అది దాన్ని next year one next one and half ఇయర్లో అది దాన్ని రెవెన్యూస్ కూడా అక్కడి నుంచి కూడా వాళ్ళకి వాల్యూమ్ పెరుగుతుంది. తర్వాత రీసెంట్గా ఫండ్ రైజింగ్ కూడా చేశారు క్యూఐబి కింద two thousand five hundred crores అనమాట. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే క్యాపెక్స్ అనేది చాలా స్ట్రాంగ్ ఉంది, అంటే ఫ్యూచర్లో టాప్ లైన్ గ్రోత్కి ఇవన్నీ కూడా బాగా ఉపయోగపడతాయి. బాటమ్ లైన్ అనేది కొంచెం ఇమీడియట్గా దాని ప్రభావం ఉండదు, బట్ టాప్ లైన్ గ్రోత్కి మాత్రం మరి ముఖ్యంగా కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్లో ఎలక్ట్రానిక్ డివిజన్ నుంచి వీళ్ళకి టాప్ లైన్ గ్రోత్ బాగుండే అవకాశాలు ఉన్నాయి. దాని దృష్టిలో పెట్టుకుంటే అంబర్ ఎంటర్ప్రైజెస్ కొనుక్కోవచ్చు. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర ప్రస్తుతానికి ఉంది. మార్కెట్ క్యాప్ కానీ గమనిస్తే twenty two thousand eight hundred crores ఇవ్వచ్చు అండి. పిఈని మీరు పక్కన పెట్టండి, పదే పదే చెప్తాను, పిఈ అనేది మనకి కొన్ని కొన్ని కారణాల వల్ల పిఈ ఎక్కువ కూడా కొనొచ్చు. ఎందుకంటే రేపు పొద్దున ఫస్ట్ ఏంటంటే బిజినెస్లో ప్రాఫిట్స్ చూడకూడదు, ఫస్ట్ మనం బిజినెస్లో వాల్యూమ్స్ పెంచుకోవాలి, అంటే రెవెన్యూస్ పెంచుకోవాలి. నెక్స్ట్ ప్రాఫిట్ అనేది ఆటోమేటిక్గా మనకు వస్తుందండి. ముందు ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు ఈ క్యాపెక్స్ పెట్టుకుంటూ ఈ విధంగా ఫాస్ట్గా ఎక్స్పాండ్ చేసినప్పుడు బాటమ్ లైన్ కనపడదు. వన్స్ ఒక వాళ్ళ కంఫర్ట్ కంఫర్టబుల్ జోన్కి వచ్చినప్పుడు ప్రాఫిట్స్ ఆటోమేటిక్గా పెరుగుతాయి. అది ఫార్ములా. బట్ ఏదేమైనప్పుడు ఇటువంటి అంశాలన్నీ కూడా ఇన్వెస్టర్స్ మీట్లో మాట్లాడుకుంటాం. ప్రతి ఒక్కరు కూడా విజయవాడ ఇన్వెస్టర్స్ మీట్కి హాజరు కావడానికి ప్రయత్నం చేయండి. Thank you అండి.